అన్నా రాప్తాడు గ్రామం మాది. ఊరు మారింది, పల్లె మారింది. ఈ ఇక్కడ నుంచి ఎన్నో రకాలుగా అన్ని రకాలుగా పెన్షన్ అయితేనేమి, ఇంకోటి అయితేనేమి ఇక్కడ నుంచినే పరవడైతుండేది. ఇన్ని రకాలుగా పరవడైతుండే కార్యక్రమంలో జగనన్నకి ఎన్నో ఏళ్ళు రుణపడి నమస్కారం పెట్టాల్సింది. స్వచ్ఛందంగా ప్రజల దగ్గరికి నూటికి నూరు శాతము ఎవరు అనుమతి లేకుండా ఏ కార్యకర్త, ఏ నాయకుడు, ఏ నాయకుడు అండదండలు లేకుండా అన్ని రకాలుగా స్వచ్ఛందంగా ప్రజల దగ్గర పాలన అవుతుంది. కాబట్టి ఇన్ని రకాలుగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని కృతజ్ఞతలు.
రాప్తాడు నియోజకవర్గంలో రాప్తాడు మండలంలో రాప్తాడు గ్రామంలో ఉన్నాం మేము. జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన ఈ సచివాలయం దగ్గరే ఉన్నాము. అన్నా జగనన్న, మా గ్రామానికి మీరు చేసిన మేలు చాలా ఎక్కువ అన్న. ఈ సచివాలయం ద్వారా ముప్పై ఐదు లక్షల రూపాయలు పెట్టి సచివాలయం నిర్మించామన్నా. ఈ సచివాలయం నుంచి పరిపాలన సాగిస్తా ఉన్నామన్నా. ఊరు మారింది, గ్రామం మారింది, పల్లె మారిందన్న. అలాగే అన్న, ఈ సచివాలయం ద్వారా ముప్పై ఐదు కోట్ల రూపాయలు ప్రజలకు నేరుగా పంచామన్నా. అలాగే వర్గాలు, పార్టీలు, కులాలు, మతాలు లేకోకుండా ఈ సచివాలయం నుంచి పరిపాలన సాగించాము. ఈ అభివృద్ధి పనులు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాప్తాడు రూపురేఖలు మారిపోయినాయి. ఊరు మారింది, గ్రామం మారింది, పల్లె మారింది.
మాది వేపచర్ల. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం ఒక జగనన్నతోనే సాధ్యమైంది. దానికి నిదర్శనం మా సచివాలయం చూస్తేనే గుర్తుకొస్తది. ఇదే జగనన్న నిర్మించినటువంటి గ్రామ సచివాలయం.